ఎట్టకేలకు ఉద్యోగులకు సెలవు అయితే ప్రకటించింది ప్రభుత్వం. సో ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎట్టకేలకు ఉద్యోగులకు సంబంధించి హాలిడే అయితే ప్రకటించడం అయితే జరిగిందనమాట. సంక్రాంతి పండుగ సందర్భంగా బ్యాంకు ఉద్యోగులకు ఏపీ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. వారికి పండుగ సెలవును మరో రోజు పొడిగించారనమాట. ఆ మేరకు ఉత్తర్వులు కూడా రావడంతో ఒక్కసారిగా ఆనందం అయితే పడుతూ ఉన్నారు. ముఖ్యంగా 2025లో మనం చూసుకున్నట్లయితే సో ఈ విధంగా ఉత్తర్వులు కూడా జారీ చేశారనమాట. ఉత్తర్వులు జారీ చేయడంతో ఒక్కసారిగా ఆనందం అయితే పడుతూ ఉన్నారు. ముఖ్యంగా 2025 ప్రభుత్వ రంగ బ్యాంకులకు కేవలం సంక్రాంతి రోజునే సెలవు దినంగా ప్రకటించగా కనుమ రోజు కూడా సెలవు ప్రకటించాలని United Forum for the Bank Unions AP State Union అభ్యర్థించాయి. దీనికి సానుకూలంగా స్పందించిన సర్కారు కనుమ రోజు కూడా సెలవు అయితే పొడిగించింది. దీంతో మంగళ బుధవారాల్లో కూడా బ్యాంకులకు 2 రోజులు సెలవు అయితే ఉంది, ఉద్యోగులకు అయితే సెలవు ఇచ్చారనమాట. సో ఇది మనకు ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సెలవు అయితే ప్రకటించింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.